బాలాపూర్ గ్రామంలో కొలువైన అతిపెద్ద వినాయకుడిని Hyderabad police commissioner CV Anand దర్శించుకున్నారు. బాలాపూర్ గ్రామంలో కొలువైన అతిపెద్ద వినాయకుడికి Hyderabad police commissioner CV Anand, GHMC commissioner RV Karnan, Hyderabad collector Harichandana, Hydraa commission Ranganath, Chevella MP Konda విశ్వేశ్వరరెడ్డితో పాటు ఇతర ఉన్నత అధికారులు వినాయకుడిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కల్లెం నిరంజన్ రెడ్డి మరియు నిర్వాహకులు కలిసి శాలువాతో సత్కరించి స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. బాలాపూర్ గణేష్ నిమజ్జనానికి వెళ్లే రోడ్డు మార్గాన్ని పరిశీలించారు.
ఆర్థిక అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ కటాక్ష మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర దేవత అఖండ కరుణ కటాక్ష యోగ్యత సిద్ధ్యర్థం యథాశక్తి నవరాత్రి పర్వదినేన మహాగణపతి దేవత ఆరాధనం కరిష్యే. నమస్కారం చేసుకోండి. ఆ పువ్వులు దేవుడి దగ్గర పెట్టండి.
ధూమకేతవే నమః, గుణాధ్యక్షాయ నమః, ఆత్మనాయ నమః, సమాత్మనే నమః, అక్షోభ్యాయ నమః, అవ్యాయ నమః, భూతాయ నమః, అనేకాక్షరాయ నమః, శివాయ నమః, నిత్యప్రియాయ నమః, శాంతాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, ఏకదంతాయ నమః, చతుర్బాహవే నమః, శక్తిసహితాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, కోరంబాయ నమః, బ్రహ్మవిత్తమాయ నమః, కాళాయ నమః, గ్రహపతనే నమః, కామినే నమః, సోమసూర్యాఘ్నరోచనాయ నమః, పాశాంకుశధరాయ నమః, చండాయ నమః, గుణాతీతాయ నమః, నిరంజనాయ నమః, అకల్మషాయ నమః, స్వయం సిద్ధాయ నమః, ప్రాతకాల యథాశక్తి నామార్చనాన్ని సమర్పయామి.
విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, బ్రహ్మాస్త్రాయ నమః, శంకరాయ నమః, శంకరాయ నమః, మూలస్వరూపాయ నమః.
ఉపరే శ్రీమాన్ మహాగణాధిపతేవతాభ్యో నమః. ఉత్తరాంగ పూజార్థే ప్రథమే ఇతి ధూపం. ఉత్తరాంగ పూజార్థే ప్రథమే ఇతి ధూపం. శ్రీమాన్ మహాగణపతి ఆచమ్యానంతరే ప్రాతకాల మహాగణాధిపదేవతాభ్యో నమః. ఆధూపహర్నివేదనా నివేదయామి. సత్యం త్వా ప్రసయామి. అమృతమస్తు అమృతో జ్ఞానమసి. ఓం ప్రాణాయ స్వాహ. సమానాయ మహాగణాధిపదేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. శ్రీమాన్ మహాగణాధిపదేవతాభ్యో నమః. నమస్తే హస్తలం భోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే వరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
తెలంగాణ ప్రజలకు అందరు కూడా, పెద్దలకు, బాలబాలికలకు, యువకులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది బాలాపూర్ అంటే దేశవ్యాప్తంగా ప్రసిద్ధమైంది. 46 ఏళ్ళు అనుకుంటే ఇప్పటి వరకు. అండ్ ఇక్కడ లడ్డు ఆక్షన్ ఇవన్నీ కూడా మొత్తము మన తెలంగాణ హైదరాబాదే కాదు, మొత్తం దేశం కూడా చూస్తుంటారు. చాలా సంతోషము. ఈసారి ప్రహ్లాద్ జోషి గారు యూనియన్ మినిస్టర్ వచ్చిండ్రు. కానీ రేపు 6వ తారీఖు అమిత్ షా గారు కూడా వస్తారు, ప్రత్యేకంగా బాలాపూర్ గణేష్ని చూస్తేందుకు. చాలా సంతోషం. కానీ ఇది ప్రజల సంబరాలు, ప్రజల భక్తి. ఇది అందరికి కూడా సుఖ సంతోషాలతోటి, ఆరోగ్యాలతోటి, ఏ ఆబ్స్టికల్స్ లేకుండా ఉండాలని నేను కోరుతున్నాను. భక్తి తక్కువేమైతే లేదు, ఎక్కువైతున్నది. కానీ ఈ భక్తి తర్వాత ఈ భక్తి ఈరోజే కాదు, ఏడాది మొత్తం ఉండాలి. సిటీలు పెరుగుతూ ఉన్నాయి. సిటీలు పెరిగితే ఊర్లు ఉన్నప్పుడు అయితే నిజంగానే భక్తి ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది. సిటీలు ఉంటే అవి కొన్ని పోతాయి. సిటీ ఎంత పెద్దగా పెరిగినా ఏం కష్టాలున్నా కూడా చాలా సంతోషం. బాలాపూర్ అంటే ఒక గ్రామం ఉండేది, ఇప్పుడు పట్టణమే కలిసిపోయింది. కానీ ఇటువంటి వైభవంగా వినాయక చతుర్థి ఎంతోమంది జరుపుకుంటున్నారు, ఇట్లనే జరుపుకుంటుండాలి. ఈ వినాయక చవితి అనేది స్వాతంత్ర కాలం నుంచి బ్రిటిష్ వాళ్ళకు అప్పటి సంది నడుస్తుంది. వాళ్ళకు వద్దన్నా కూడా ఇది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి భక్తి ఉంటే దేశం కూడా ముంగట్టు పోతుంది. అండ్ ప్రత్యేకంగా వినాయక చవితి అప్పుడు ఎన్నో వినాయక పండగలల్లా మైనార్టీస్ కూడా వచ్చి సహకరిస్తారు. అది చాలా మంచి సైన్ దేశం ముందట వాళ్ళంటే. నువ్వు ఏ మతం ఉన్నా కూడా ఇంకో మతంను రెస్పెక్ట్ చేయాలి. అది మన హిందూ సాంప్రదాయంలో ఉంది. కానీ అన్ని మతాలలో కూడా ఆ సాంప్రదాయం ఉంటే చాలా మంచిగా అందరు కలిసి దేశాన్ని ముంగట తీసుకోవచ్చు.
అసలే అసాధ్యం అది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ ఏమో కొట్లాటలు అవుతున్నది. ఆమెమో అరణ్యవాసం పంపించేసిండ్రు. మీరు ఏంది ప్రాజెక్టులు ఏమో కేసీఆర్ చూసుకుంటాడు, రియల్ ఎస్టేట్ ఏమో కేటీఆర్ చూసుకుంటాడు. నువ్వు ఆమెను ఇప్పుడు కాదు ఎలగొట్టింది, ఆమెను ఎలగొట్టింది 6-7 ఏళ్ళ కింద ఎలగొట్టిండ్రు. అందుకే పాపం అక్కడ ఢిల్లీ పోయి ఏదో బతుకుతెరువు కొరకో దేనికో దీనికో లిక్కర్ స్కామ్లు అవి చేస్తున్నది. అది తప్పనిలే కానీ ఈమెను ఈరోజు ఎలగొట్టలేదు, ఎలగొట్టింది 6 ఏళ్ళ కిందనే. నువ్వు ఇక్కడ ఉండకు, ఇక్కడ వెళ్ళిపో, ఇదంతా మా సంపాదన, తండ్రి కొడుకుల సంపాదనే, బిడ్డలకి ఏముండదు ఇక్కడ ఉంటా, అందుకే ఢిల్లీకి పోయి చేసుకున్నది. కానీ ఆమె చేసింది కూడా కొంత తప్పులు ఉన్నాయి. అండ్ ఏ రాజకీయ నాయకులు అటువంటివి చేయొద్దు. బీజేపీలో అస్సలే welcome ఉండొద్దు కూడా ఉండరు అనుకుంటా అసలు పిల్లలు బీజేపీ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.